మనం చూసుకున్నట్లయితే ఏపీ అభివృద్ధికి సంబంధించి ఏపీలో అభివృద్ధికి సంబంధించి వంద కోట్లతో కార్పస్ నిధులు ఏర్పాటు చేస్తున్నారు. సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలు స్థాపించేందుకు ముందుకొచ్చే వారికి సులువుగా రుణాలు ఇచ్చేందుకు వీలుగా వంద కోట్లతో కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసినట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ప్రశ్నోత్తరాల సమయంలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ ఎంఎస్ఎంఈల ఏర్పాటుకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన ముప్పై పథకాలు ఉన్నా ప్రజల్లో అవగాహన ఉండటం లేదన్నారు. వీటి పన్ను చెల్లించాలంటే నీటి పన్ను చెల్లించాలని ఏపీఐఐసి అడుగుతుందని మరో సభ్యుడైతే మహమ్మద్ రజీర్ సభ దృష్టికి తెచ్చారు. నెల్లూరు నుంచి ఒంగోలు వరకున్న జాతీయ రహదారి సమీపంలో మార్కెట్ యార్డుల ఏర్పాటు చేయాలని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అయితే కోరారు. ఇలాగా చిన్న సూక్ష్మ మధ్యతరహా పరిశ్రమలు ఎవరు ఏర్పాటు చేసుకున్నా వారికి సులువుగా లోన్లు బ్యాంకులు అయితే గమ్మునివ్వవు కాబట్టి ప్రత్యేకంగా వంద కోట్లతో కార్పస్ అయితే ఏర్పాటు చేస్తున్నామని, అలా ఎవరు ముందుకు వచ్చినా కూడా పరిశ్రమల శాఖ దరఖాస్తు చేసుకున్నప్పుడు ఎవరు ముందుకు వచ్చినా కూడా లోన్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం నిధులు అయితే సమకూరుస్తుందని చెప్పేసి వీరైతే చెప్పారనమాట. సో ఇది మనకి ఏపీలోని వ్యాపారాలు చేసుకునే వారికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.